జై శ్రీరామ్.
Come this side, come this side.
Hello all, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha vlogs USA. First time ever SHREYANSH రామాయణంలో లక్ష్మణుడు క్యారెక్టర్ ప్లే చేశాడు. చాలా స్వీట్ అండ్ షార్ట్గా మీకు ఈ వ్లాగ్లో మొత్తం చూపించేస్తాను. ఈ బ్యాగ్లో SHREYANSH costume ఉంది. నార్త్ వాళ్ళు కండక్ట్ చేశారనమాట ఈ ప్రోగ్రాము. సో నా డ్రెస్సింగ్ స్టైల్ కూడా గుజరాతీ స్టైల్లోనే ఉంది. ఒక చిన్న బ్యాగ్ యాడ్ చేశాను ఈ డ్రెస్కి. ఆఫ్టర్నూన్ 1 o'clock అవుతుంది. ఇప్పుడు మేము ప్రోగ్రామ్ దగ్గరికి స్టార్ట్ అవుతున్నాం అనమాట.
జై శ్రీరామ్.
13th international దసరా దివాళీ celebrations ఇవి. హ్యూస్టన్లోనే ఈ టైంలో ఇది చాలా పెద్ద ఈవెంట్. ఈ ఈవెంట్ వచ్చేసి ఎపిక్ సెంటర్లో జరిగింది. హ్యూస్టన్లోనే చాలా పెద్ద స్టేడియం అనమాట ఇది. బయట ఎంత హీట్ ఉన్నా కానీ చెట్ల మధ్యలోంచి వెళ్ళామనుకోండి చాలా కూల్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఎపిక్ సెంటర్ అనమాట. మొత్తం అంతా ఫ్లాగ్స్తో చాలా అందంగా డెకరేట్ చేశారు. మన Indian flags, Canada flags, so many flags, USA flags కూడా ఉన్నాయి. ఎపిక్ సెంటర్కి ఎదురుగా చాలా పెద్ద రాముల వారిని నిలబెట్టారు. ఆ పక్కనే రావణ దహన్ చేస్తారు కదా, ఆ రాక్షసులు ఉన్నారనమాట. ఇది వచ్చేసి స్టేడియం ఎంట్రన్స్. రథయాత్ర కూడా అక్కడ రెడీ చేశారు. లోపలికి ఎంటర్ అవుతుంటేనే మనకి ఆ ఫెస్టివల్ వైబ్ అనేది తెలుస్తుంది. ఎక్కడ చూసినా కలర్ఫుల్గా మంచిగా డెకరేట్ చేశారు. ఇలా లోపలికి వస్తున్నప్పుడు మనకి బొట్టు పెట్టి లోపలికి welcome చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం లోపలికి ఎంటర్ అవుతూ ఉంటేనే వినాయకుడు కనిపిస్తూ ఉంటారు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇక్కడ డ్రమ్స్ అన్నమాట. ఏ ఫెస్టివల్లోనైనా కానీ ఈ మ్యూజిక్ విన్నామనుకోండి మనం చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఫస్ట్ SHREYANSH తినేసి ఎంజాయ్ చేస్తాడని చెప్పి కొంచెం ఫుడ్ ఇప్పించేసాము. ఈ ఎపిక్ సెంటర్ 2 ఫ్లోర్స్లో ఉందన్నమాట. సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఇలా వెండర్స్కి ఇచ్చేసారు. ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, ఇలాంటి ఆర్నమెంట్స్ ఉన్నాయి, క్లాత్స్ ఉన్నాయి, శారీస్, బ్లౌజెస్ అన్ని ఇండియన్ వేర్ అనమాట. మోస్ట్లీ దేవి ఐడల్స్ లాంటివి చాలా రకాల వెండర్స్ వచ్చారు. ఇది స్టేడియము. మేము చాలా త్వరగా వచ్చేసాము. శ్రేయాంష్కి ఒక 3 o'clockకి మేకప్ స్టార్ట్ అవుతుంది అనుకుంటే ఒక 1 అవర్ తిరిగి అంతా ఎంజాయ్ చేసి చూస్తాడు కదా అని చెప్పి మేము ముందే తీసుకొచ్చేసాము. ఇక్కడ Showcase లాగా పెట్టారనమాట. వెంకటేశ్వర స్వామి, అలవేలు మంగ పద్మావతులు ఉన్నారు ఇక్కడ. అండ్ వినాయకుడు కూడా వస్తారు నెక్స్ట్, ఆ చైర్లో కూర్చుంటారనమాట.
ఇవన్నీ పెరేడ్కి సంబంధించిన వాహనాలు. లోపల స్టేడియం చూపించాను కదా, స్టేడియం లోపల ఒక్కొక్కళ్ళు లోపల తిరుగుతూ వెళ్తారనమాట ఈ వాహనాల పైన. లక్ష్మీ అమ్మవారు, ఆ దుర్గాదేవి, చాలామంది ఈ వాహనాల మీద వెళ్తూ ఉంటారు. ఈ పక్కన చెక్కతో టెంపుల్లా కనిపిస్తుంది కదా, ఇది అయోధ్యలో రామ మందిర్ అనమాట. కొంచెం ఆ ముందుకు వెళ్తూ ఉంటే రామాయణంలో మనకి 7 కాండాలు వస్తాయి కదా, బాలకాండ నుంచి ఉత్తరకాండ వరకు రాముల వారు, సీతాదేవి ఎట్లా గ్రో అయ్యారు, ఎక్కడికి వెళ్ళారు, అవన్నీ Showcase లాగా అనమాట. SHREYANSH పర్ఫామ్ చేసేది ఇక్కడే. కిడ్స్కి ఉన్న ఏజ్ని బట్టి ఆ కాండాస్లో పిల్లల్ని అకామిడేట్ చేశారు. SHREYANSH ఏజ్ వచ్చేసి 11 ఇయర్స్. సో అరణ్యకాండలోను అండ్ కిష్కింద కాండలోను లక్ష్మణుడి క్యారెక్టర్ అనమాట శ్రేయాంష్ది. ఒక్కొక్క కాండాలో ఒక్కొక్క బ్యాక్ డ్రాప్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ డ్రాప్స్ చేయడానికి చాలా డేసే పట్టింది. బట్ ముందు రోజు వెళ్ళి ఇదంతా అరేంజ్ చేసుకున్నారు. ఆ డీటెయిల్డ్ బ్యాక్ డ్రాప్ వర్క్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఆ కలర్ బ్యాక్ డ్రాప్, ఆ సిట్టింగ్, అక్కడ పిల్లలు నిలబడిన తర్వాత అక్కడ జరిగిన స్టోరీ మనతో మాట్లాడుతుందా అన్నట్టు అనిపించింది నాకు. నెక్స్ట్ మనకి దివాళీ వస్తుంది కదా, ఆ దివాళీకి ప్రమోషన్ లాగా ఒక స్టాల్ పెట్టుకున్నారనమాట. QR కోడ్ని స్కాన్ చేసి సైన్అప్ చేసాము అంటే ఫ్రీ గిఫ్ట్స్ లాగా ఇస్తున్నారు. హ్యూస్టన్లోనే కొన్ని టెంపుల్ సొసైటీస్ ఉంటాయి, న్యూ టెంపుల్స్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటుంది. వాళ్ళంతా కూడా ఒక ప్రమోషన్ లాగా ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. మెహందీ స్టాల్స్ ఉన్నాయి. హ్యూస్టన్లో FM radio ఒక ఆప్షన్, 99.5 FM. FM వాళ్ళు అయితే పెన్ డ్రైవ్ ఇచ్చారు, చాలా ఫ్రీ గిఫ్ట్స్ ఇచ్చారు. క్యాప్, హుడీ బ్యాగ్స్ చాలా ఉన్నాయి. ఇవి మాత్రం కిడ్స్ సేల్ చేస్తున్నారు. ఒక్కొక్కటి $5, $10 అలా కాస్ట్ పెరుగుతూ ఉన్నాయి. లైటింగ్స్ వస్తున్నాయి గదల్ లాంటివి. పిల్లలందరూ రెడీ అయిపోయారు. మేకప్ తీసేటప్పుడు హెల్ప్ లేదు, సో నేను వీడియో షూట్ చేయలేదు. చాలా మంది రాముళ్ళు, చాలా మంది లక్ష్మణులు, హనుమంతుళ్ళు అయితే వానర సైన్యం అన్నమాట. చాలా మంది ఉన్నారు.
రామ్ పరివార్ మొత్తాన్ని తీసుకెళ్తున్నారు Showcase దగ్గర కూర్చోబెట్టడానికి.
ఇద్దరు గెస్ట్లు ఆల్ the way Bharat నుంచి, మన ఇండియా నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేశారు ఈ ప్రోగ్రామ్ గురించి.
స్వామీజీకి హారతి ఇచ్చి welcome చెప్పి ఈ రామ్ పరివార్ మొత్తాన్ని తీసుకెళ్తున్నారు.
ఈ కాండాస్లో పర్ఫామ్ చేసే వీళ్ళందరినీ ఆ Showcase దగ్గర కూర్చోబెడతారనమాట. చిన్న చిన్న పిల్లలు కదా, ఒక ఆర్డర్లో కూర్చోబెట్టడానికి చాలా టైం పట్టింది. పిల్లలు అయితే ఆ కాస్ట్యూమ్స్లో చాలా క్యూట్గా ఉన్నారు. ఆ క్యారెక్టర్కి ఆ కిడ్ మాత్రమే జస్టిఫై చేయగలడా అన్నట్టు పర్ఫామ్ చేశారు. మా SHREYANSH లక్ష్మణ క్యారెక్టర్ ప్లే చేశాడు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు హనుమంతుడు క్యారెక్టర్ ప్లే చేశాడు అనమాట.
అక్కడ అందరూ జై శ్రీరామ్ అని అంటుంటే నేను ఒక్కదాన్నే జై హనుమాన్ అంటున్నాను. I don't know ఎందుకు నేను ఆ వర్డ్ దగ్గర స్ట్రక్ అయిపోయాను అనేది.
గురువుగారికి హారతి ఇచ్చి ఇక్కడ నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. బాలకాండలో సీతాదేవి చాలా క్యూట్గా ఉంది కదా. అరణ్యకాండ దగ్గర మిస్ అయిపోయాను. SHREYANSH బ్యాక్ నిలబడి ఉన్నాడు చూసారా, సీతారాములు కూర్చున్నాడు, లక్ష్మణుడు నిలబడి ఉన్నాడు, అది అరణ్యకాండ. నెక్స్ట్ వచ్చేసి కిష్కిందకాండ. అరణ్యకాండ అయిన తర్వాత కిష్కిందకాండకి జంప్ చేస్తాడనమాట SHREYANSH. ఇక్కడ వచ్చేసి లంకాకాండ అనమాట, యుద్ధం జరుగుతున్న టైంలో. ఇది రాముల వారి పట్టాభిషేకం టైంలో గురువుగారితో పాటే పిల్లలు వచ్చారు కదా, ఆ ప్లేసెస్లో పిల్లల్ని అకామిడేట్ చేయడం చాలా కష్టమైంది. తర్వాత చాలా సాఫ్ట్గా జరిగిపోయింది అనమాట. చాలాసేపు నిలబడి నిలబడి లక్ష్మణుడు ఇంకా కూర్చున్నాడు. నియర్లీ 3 అవర్స్ ఇలా పర్ఫామ్ చేస్తూనే ఉన్నారు. కాసేపు అరణ్యకాండలో కూర్చోవడం, తర్వాత ఇక్కడకి కిష్కిందకాండకి మూవ్ అయ్యాడనమాట. వానర సైన్యంతో పాటు రాముల వారు లక్ష్మణుడు యుద్ధానికి వెళ్తారు కదా, అది. ఇది పట్టాభిషేకం థీమ్. ఇందాక సరిగా కనిపించలేదు కదా, సో ఇక్కడ వీడియో షూట్ చేశాను. ఇది అరణ్యకాండలోనే పక్కన శబరి అన్నమాట. అలా క్యారెక్టర్స్ని మూవ్ చేస్తూ మనకి స్టోరీ అనేది చెప్తూ ఉన్నారు. ఇదంతా బాలకాండ అనమాట. రాముడు వాళ్ళ అమ్మ కొంగుతో ఆడుకుంటున్నాడు. భలే అనిపించింది, ముద్దుగా అనిపించింది నాకు ఈ వీడియో. ఇంకొక గ్రేట్ థింగ్ ఏంటో చెప్పనా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు పిల్లలకి ఆ కాండాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
అక్కడ ఉన్న ఈచ్ క్యారెక్టర్ని కిడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఆ బాబు ఎందుకు అతను అలా తిప్పుతున్నాడు, హనుమంతులు ఎందుకు కూర్చున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. భలే ముచ్చటగా అనిపించింది నాకు. మన కల్చర్ మనకి తెలుసు, మరి నెక్స్ట్ జనరేషన్కి మన పిల్లలకి మన కల్చర్లో ఎంత హెరిటేజ్ ఉందో వాళ్ళకి తెలియాలి కదా. సో ఇలాంటి ప్రోగ్రామ్స్కి తీసుకొచ్చి పర్ఫామ్ చేయించడం అనేది చాలా హ్యాపీగా ఉంది నాకు. సూపర్ మ్యాన్ లాంటి డాగ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ పక్కనే జరుగుతుంది అనమాట. సో వీడియోస్ తీసేసుకున్నాం. 6 దగ్గర నుంచి ఫుల్గా క్రౌడ్ రావడం స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ 2 o'clock నుంచే ప్రోగ్రామ్స్ అన్నీ పర్ఫామ్ అయిపోతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే స్టేడియం చాలా పెద్దది, దానివల్ల ఉన్న జనాలు కూడా కనిపించలేదన్నమాట. పైన బట్టల దగ్గర, ఫుడ్ దగ్గర చాలామంది ఉన్నారు. ఈవినింగ్ 6 o'clockకి స్టేడియం మొత్తం ఫిల్ అయిపోయింది. చాలామంది పీపుల్ వచ్చారు. పర్ఫార్మెన్స్ జరుగుతున్నాయి, భరతనాట్యం పర్ఫార్మెన్స్ జరుగుతుంది.
1 o'clock నుంచి 5 o'clock వరకు అటు ఇటు తిరగడంతోనే సరిపోయింది. అందుకనే వచ్చి కాసేపు ప్రశాంతంగా వచ్చి కూర్చుని ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నాము.
ఈ గురువు గారు కూడా అయోధ్య నుంచి వచ్చారనమాట. 2 నిమిషాల్లో రాములు వారి డ్రాయింగ్ వేశారు. చాలా బాగా వేశారనమాట. స్పీచ్ ఇచ్చారు, గూస్ బంప్స్ వచ్చాయి. మన ప్రైమ్ మినిస్టర్ మోదీజీతో కూడా వర్క్ చేశారంట ప్రైమ్ మినిస్టర్ అవ్వకముందు. ఈయన వాయిస్ బేస్ కూడా సేమ్ మోదీ గారు మాట్లాడినట్టే అనిపించింది.
राम सिया राम सिया राम जय जय राम। सभी मिलके गाएंगे।
राम सिया राम जय जय राम। मंगल भवन। आचार्य जी जोरदार तालियां एक बार स्वामी जी के लिए जो वृंदावन से हमारे बीच में आए हुए हैं। आप सभी से अनुरोध करूंगा, स्वामी जी आए हैं लेकिन साथ में राम लला बगल में जो हाल है अवश्य दर्शन।
అబ్బా, ఫుడ్ కౌంటర్స్ దగ్గర ఉన్నారు జనాలు. Half of the people food దగ్గరే ఉన్నారు. అండ్ చాలాసేపు తిరిగి తిరిగి ఆకలేసినట్టుంది. దానికన్నా ఎక్కువ మంది జనాలు ఈ క్లాత్స్ దగ్గరే ఉన్నారన్నమాట. అండ్ ఆర్నమెంట్స్ దగ్గర 50% ఆఫ్ అని చాలా తక్కువ కాస్ట్లోనే చాలా వరకు ఉన్నాయి. $10, $15, $20లో కూడా ఆర్నమెంట్స్ వచ్చాయి. మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నా కానీ స్టేడియం మొత్తం కనిపిస్తుంది. ఆ స్టేజ్ కనిపించకపోయినా కానీ పైన మనకి ఎల్ఈడి పెట్టారనమాట. ఆ ఎల్ఈడిలో క్లియర్గా కనిపిస్తుంది పర్ఫార్మెన్సెస్. మనం ఎక్కడ నిలబడినా కానీ చూడొచ్చు అనమాట. ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా ఫుడ్ ఇచ్చారు. బట్ అంతమంది పీపుల్ వచ్చిన తర్వాత సరిపోదు. సో మేము కూడా కౌంటర్స్ దగ్గరే తీసుకుని తిన్నాము. చాలా టైం అయిపోయింది కదా. ఇది బ్యాక్ స్టేజ్. స్టేజ్లో పర్ఫామ్ చేసేది ఒక గ్రూప్ అయినా వెనకాల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెడీగా ఉండాలి పర్ఫార్మెన్స్ చేయడానికి. ఇప్పుడు మనకి లేజర్ షో చేస్తున్నారు అనమాట. లేజర్ షో అయిన తర్వాత పెరియడ్ స్టార్ట్ అవుతుంది, రామ్ దర్బార్ స్టార్ట్ అవుతుంది అనమాట.
Enjoy the laser show. This laser.
ఈ పెరేడ్ స్టార్టింగ్లో భరతమాత మన ఇండియన్ ఫ్లాగ్ని పట్టుకుని నడుస్తూ ఉంటారు. ఈ పెరేడ్ని లీడ్ చేసిన పెరేడ్ మార్షల్ వచ్చేసి కాంగ్రెస్ లేడీ అనమాట. అక్కడ బ్లూ కలర్ డ్రెస్లో ఉన్నారు కదా ఆవిడ, ఇక్కడ అమెరికన్. జై గణేష డివోషనల్ సాంగ్కి హ్యాండ్స్ క్లాప్ చేస్తూ హ్యాండ్స్ వేవ్ చేస్తూ ఇండియన్ డ్రెస్లో వచ్చారు. చాలా క్యూట్గా అనిపించింది నాకు.
Our next float is Ram Darbar.
Ram దర్బార్ని lead చేసుకుంటూ గణేష వచ్చారు. మీరు ఇక్కడ ఒకటి గమనించారా? ఆ ఇద్దరు కూడా అమెరికన్స్. ఆ గణేష యాక్టింగ్ చేసింది కూడా అమెరికన్ అనమాట.
Ram Darbar has Lord Ram, Sita Devi, his brother Lakshman, Hanumanji. What a treat, what a treat, devotees. Long awaiting Residents of Ayodhya.
రాళ్లపైన రామ్ అని రాసి సాగరంలో వేస్తారు కదా, ఆ హనుమంతులందరూ కలిపి హనుమంతులు వాక్ చేస్తున్నారనమాట. వెనకాల రామ లక్ష్మణులు నడుచుకుంటూ వస్తున్నారు. My cute Lakshmana here. Program అయ్యేంత వరకు కూడా రామ లక్ష్మణులాగా ఇద్దరూ కలిసే ఉన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు.
And next we have Vashisht Ashram, a tranquil ashram. Vashisht ji is Guru of Bhagwan Ram.
This Sankirtan team is from Shri Govindji.
Ravan is exiting. We all want Ravan to exit.
జై శ్రీరామ్.
Float number 6 को आगे बढ़ाएं दशरथ जी।
And Vashisht Ashram is also exiting this side. Thank you all. Float number 8, Parai Drummers. To welcome the one and only feminine energy, Durga Ma. Durga Ma is making her way to the auditorium.
Jagannath Hindu Temple of Rosenberg. Vibrant Jagannath Hindu Temple of Rosenberg. It's a hub of religious, educational, spiritual and cultural activity with the villagers. Only then did he ferry Ram and his family across, showing that simple devotion is more powerful than wealth or status.
Full float.
जय श्री राम। सब जने जोर से बोले जय श्री राम,
Jai Shri Ram. And
जय जय श्री राम।
next we have a Devi who Hemantji wants and who the Devi is giver of wealth, goddess of wealth. All of us want. Is there anybody who doesn't want Lakshmi ji?
Lakshmi ji is the consort of Supreme Lord Vishnu. Wealth is not just money, but she guides us to reach the Supreme Lord Vishnu.
And now,
లోపల ఈ రామ్ దర్బార్ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేశారు. హారతి ఇచ్చి బయటకు రాగానే మనకి ఫైర్ వర్క్స్ జరిగాయి అనమాట. ఫైర్ వర్క్స్ మీన్స్ రావణ్ దహన్ జరిగింది. రావణ్ దహన్ జరిగిన తర్వాత ఇంకా ఫైర్ వర్క్స్ స్టార్ట్ చేశారనమాట. ముగ్గురు రాక్షసుల్ని ఫైర్ చేశారు. ఆ ముగ్గురు ఎవరో మీకు తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. మన సైడ్ ఫైర్ వర్క్స్ అనుకోండి ఎలా ఉంటాయో ఒకసారి చెప్పండి. మల్లె చెట్లు అని, నాగపాములు అని చెప్పి చాలా పెద్ద పెద్దవి ఉంటాయి కదా. మన ఫైర్ వర్క్స్కి ఈ fire works different type of experience అనమాట. పైకి వేస్తారు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కిందకి పడుతూ ఉంటాయి. అదే రివర్ దగ్గర చేశారనుకోండి, పైన పైన క్రాకర్స్ అవుతూ ఉంటాయి కదా, ఆ లైటింగ్ రివర్ దగ్గర కూడా పడి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఫైర్ వర్క్స్ జరుగుతూ ఉంటేనే మేము స్టార్ట్ అయిపోయాము. కార్స్ అన్నీ ఒకేసారి తీసేటప్పటికి ట్రాఫిక్ జామ్ అయిపోద్ది కదా, సో మేము ముందే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి దగ్గరలోనే మనకి క్వాలిటీ ఐస్ క్రీమ్ అని ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంది. ఐస్ క్రీమ్ కూడా చాలా టేస్టీగా ఉంది. నాకు స్పెషల్లీ ఫలూదా నచ్చింది బాగా. అండ్ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, క్వాలిటీ ఐస్ క్రీమ్స్ ఇది. ఈ డే చాలా హ్యాపీగా ఎండ్ అయింది. ఎప్పుడు వెళ్ళి వచ్చేసేయడమే కానీ ఈవెంట్స్కి పార్టిసిపేషన్ అంత ఉండేది కాదనమాట. సో పార్టిసిపేట్ చేసాము, అందులోనూ కల్చరల్గా బాగా యాక్టివ్గా ఉన్నాము, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంతే ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye bye.